మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు చాలా రోజుల నుంచి డిబేట్లకు రావట్లేదు, టీవీలు చూడట్లేదు అన్నారు. ఇప్పుడు ఇవాళే వచ్చినట్టున్నాడు. ఇందాక ఒక టీవీలో కూడా ఆయన నేను మాట్లాడాను. కానీ ఆయన డిబేట్లకు రాకపోయినా, టీవీలు చూడకపోయినా ఇక స్క్రిప్ట్ ప్రకారంగా మాట్లాడేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పనిచేయట్లేదు, ఏమి చేయట్లేదు, ఆయన కళ్ళకి ఏం కనిపించట్లేదు. సరే, ఆ డిఎన్ఏ అలాంటిది, మనం ఏం చేస్తాం. కాబట్టి ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఆ మాచర్ల నుండి మైగ్రేట్ అయ్యి గుంటూరులో తలదాచుకున్నారో, ఆ శిబిరాల్లో ఉన్నారో, ఆ ప్రాంతాలు సందర్శించడానికి బయలుదేరితే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి గేటుకి ఒక పసుపు రంగు తాడు, అది కూడా ఎర్ర రంగు తాడు కాదు, పసుపు రంగు తాడు కట్టి పోలీసులు ఆయన బయటికి రానివ్వల. ఇది బహుశా అప్పుడు మరి శ్రీనివాసరెడ్డి గారు అది చూశారో లేదో, మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడ కూడా వెళ్ళొద్దని చెప్పి మేము ఎక్కడ చెప్పలా. సెక్యూరిటీ ఇస్తున్నాం, పర్మిషన్ ఇస్తున్నాం, ఆయన సేఫ్టీకి సంబంధించినటువంటి జాగ్రత్తలు కూడా పోలీసు వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి వెళ్ళాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఎందుకున్నాడు? ఒక మర్డర్ కేసు, రెండోది ఈవీఎంని ఎత్తి కుదేసి పడేయటం. అది తప్పేంటి అన్నాడు జగన్మోహన్ రెడ్డి డేరుగా ఆ జైలు దగ్గర నుంచొని ఈవీఎం పగలగొడితే తప్పేంటి అన్నాడు. మరి అది శ్రీనివాసరెడ్డి గారు మరి ఆయనకి జ్ఞానోదయం కావాలా? రెండోది ఏమన్నాడు, రప్ప రప్ప తలలు నరుకుతాం, వేట వేట గొడవలతో వేటపోతులాగా తలలు నరికేస్తాం తెలుగుదేశం వాళ్ళని అంటే ఆయన ఏమన్నాడు, నరికితే తప్పేంటి అన్నాడు ఆయన. అది తప్పని చెప్పి ఆయన అనలా. మరి అందుకనే ఇవాళ కాసు మహేష్ రెడ్డి గారు పాకిస్తాన్లో దాక్కున్న తరిమి తరిమి కొడతాము ఏదో అన్నాడు కదా, అలాగే మాట్లాడమనండి వాళ్ళందరినీ కూడా. అధికారంలో ఉన్నప్పుడు అదే పని చేశారు, ప్రతిపక్షంలో కూడా అలాగే మాట్లాడమనండి, చాలా మంచిది అది. ఎందుకంటే ఇప్పుడు 11 ఇచ్చారు, అలా మాట్లాడి అలా చేసినందుకు. ఇందాక కృష్ణాంజలి గారు చెప్పాడు, చంద్రయ్యని గొంతు కోశారండి, నరకడం కాదు, పడుకోబెట్టి 8 మంది మనుషులు నువ్వు జై జగన్ అను వదిలేస్తాం, లేకపోతే నేను గొంతు కోస్తామంటే నేను జై చంద్రబాబు అంటా అన్నాడు. రోడ్డు మీద గొంతు కోసారు, వీడియోలు కూడా ఉన్నాయి. అలా ఒకటి కాదు రెండు కాదు ఎన్ని దారుణాలు చేశారు. ఊరికనే 11 సీట్లు కూర్చోబెడతారండి. ఇప్పుడు కేసీఆర్ కూడా ఓడిపోయాడు. అక్కడ ఉన్న ఎన్ని 118 సీట్లు, కేసీఆర్కి 34, 35 వచ్చినాయి, అంటే దాదాపు 40% సీట్లు వచ్చినాయి కేసీఆర్కి. మరి ఈయనకి 11 సీట్లు వచ్చిందంటే ఎంత అరాచక పాలన కొనసాగిస్తే, ఎంత దారుణమైనటువంటి పరిపాలన కొనసాగిస్తే ఎవరినైనా ఒక ధర్నా చేయించాడండి, పర్మిషన్ ఇచ్చాడండి, ఏదైనా ఒక ప్రదర్శన చేయనిచ్చాడండి, ఏదైనా ఒక ప్రెస్ మీట్ మాట్లాడితే అరెస్ట్ చేసేసే పరిస్థితి కదండి.
ఇస్తాను శ్రీనివాసరెడ్డి గారు.
మరి వాళ్ళు ధర్నాలకు పిలిపిస్తున్నారు, కానీ జనం రావట్లా. అది విషయం. మా పోలీసులు పర్మిషన్లు ఇస్తా ఉన్నారు, రైతు పోరనా, యువ నిరుద్యోగ పోరను, లేకపోతే రకరకాలు 6 7 ఇచ్చాడు. వచ్చిన తర్వాత పర్మిషన్లు ఉన్నాయి, ఎవరిని కూడా ఎక్కడేం చేయట్లా, మరి జనం రావట్లా.
ఓకే,
రైతు పోరులో రైతులు రాలా, నిరుద్యోగ పోరులో నిరుద్యోగులు స్టూడెంట్లు రాలా.
రైట్.